అందరికీ నమస్కారం. హరే కృష్ణ. పూర్వం ఒకసారి శ్రీ నారదముని బదరికాశ్రమంలోని నారాయణ ఋషి దగ్గరికి వెళ్ళారు. ఈ ఋషి ఆశ్రమం అలకనందా నదీ తీరాన ఉంది. నారదముని నారాయణ ఋషిని ఈ విధంగా ప్రార్థించాడు. ఓ దేవాదిదేవా, ఈ ప్రపంచంలోని జీవులందరూ ఇంద్రియ సుఖాలలో నిమగ్నమై ఉన్నారు. వారు జీవిత గమ్యాన్ని మరిచిపోయారు. దయచేసి ఈ జీవులు భగవంతుని సన్నిధికి చేరుకోవడానికి ఉపయోగపడే విషయాలను వివరించండి అని వేడుకోగా, వెంటనే నారాయణుడు చిరునవ్వుతో ఓ నారద, దేవాదిదేవుడైన శ్రీకృష్ణుని లీలలు వినడంతో అన్ని పాపాలు నశిస్తాయి. నీకు భగవంతుని లీలలు తెలుసు, కానీ ఇతరులకు మేలు కలిగించడానికి మాత్రమే ఇలా అడుగుతున్నావు. కాబట్టి ఇప్పుడు నీకు పవిత్రమైన ఏకాదశి వ్రత మహిమను వివరిస్తాను, శ్రద్ధగా వినవలసిందిగా. అలాగే ఎవరైతే ఈ మహిమను వింటారో వాళ్లకు వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని వివరిస్తాడు. ఏకాదశి తిథి పరమ పవిత్రమైన దినము. ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం పరమశ్రేష్టమైన కార్యం. దీన్ని ఆచరించిన వారికి పునర్జన్మ ఉండదని, శ్రీ వైకుంఠలోకం ప్రాప్తిస్తుంది అని నారాయణుడు నారదునికి వివరిస్తాడు. ప్రతి నెలలో శుక్లపక్షంలో ఒక ఏకాదశి, బహుళపక్షంలో మరొక ఏకాదశి వంతున సంవత్సరంలో మొత్తం ఇరవై నాలుగు ఏకాదశులు కూడి వస్తాయి. ఒకవేళ ఏ సంవత్సరంలో అయినా అధిక మాసం వస్తే మరొక రెండు ఏకాదశులతో కలిసి ఇరవై ఆరు ఏకాదశులుగా సంభవిస్తాయి. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు, స్త్రీలు, ఎనిమిది సంవత్సరాలు దాటిన పిల్లలు అందరూ కూడా ఏకాదశి వ్రతాన్ని పాటించాలి. అది వారికి నిశ్చయంగా మోక్ష ప్రాప్తిని కలిగిస్తుంది. ఎనభై సంవత్సరాలు దాటిన వయోవృద్ధులు కానీ, చిన్నపిల్లలు కానీ, అనారోగ్యంతో బాధపడేవారు కానీ ఈ వ్రతాన్ని ఆచరించలేకపోతే దోషం లేదు. మిగిలిన వారు ఆచరించకపోతే దోషం తప్పదు. బ్రహ్మాండ పురాణంలో శ్రీకృష్ణుడు యుధిష్ఠిర మహారాజుతో ఇలా అంటాడు. ఓ రాజా, సర్పాలలో శేషుడు, పక్షులలో గరుత్మంతుడు, యజ్ఞాలలో అశ్వమేధ యజ్ఞము, నదులలో గంగానది, దేవతలలో విష్ణువు ఎలా శ్రేష్ఠులో అలాగే వ్రతాలలో ఏకాదశి వ్రతం చాలా శ్రేష్టమైనది. ఏకాదశి వ్రతము సమస్త కోరికలను తీరుస్తుంది కనుక విష్ణు ప్రీత్యర్థము ప్రతి ఒక్కరూ కూడా ఈ వ్రతాన్ని పాటించాలి. అప్పుడు సమస్త సంపదలు సహజంగానే కలుగుతాయి. ఏకాదశిని హరివాసరము, మాధవతిథి అనే పేర్లతో కూడా పిలుస్తారు. ఎందుకంటే ఏకాదశి వ్రత పాలన ముఖ్య ప్రయోజనము సమస్త ఇంద్రియాల ద్వారా శ్రీహరిని సంపూర్తిగా ప్రసన్నుని చేయడమే. అంటే ఏకాదశి రోజు సాధకుడు శ్రీహరిని, హరిభక్తులను ప్రసన్నులను చేయడానికి ప్రయత్నించాలి. ఏకాదశి రోజు ఉపవాసం చేయాలి. ఉపవాసము అనే పదానికి అర్థము దగ్గరగా వసించడము కాబట్టి ఏకాదశి రోజు సాధకుడు సమస్త కలుషాలకు దూరంగా ఉండి సమస్త కలాపాలను, ఇంద్రియ భోగాలను విడిచి కృష్ణునికి దగ్గర కావాలి. ఉపవాసం అనగా సకల విధాలైన పాపకర్మల నుండి మరియు ఇంద్రియ తృప్తి నుండి దూరంగా ఉండుట.
ఇప్పుడు ఏకాదశి వ్రతం చేసే విధానం చెబుతాను, శ్రద్ధగా వినవలసిందిగా నారాయణుడు నారదునికి చెబుతాడు. నారాయణుడు నారదునితో, ఓ నారద, ముందు రోజు అనగా దశమి నాటి రాత్రిపూట ఉపవాసం ఉండాలి. తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్త సమయంలో నిద్రలేచి స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకుని భగవంతునికి మంగళహారతి చేయాలి లేదా ఆలయానికి వెళ్ళి మంగళహారతిని దర్శించుకోవాలి. ఇతర భౌతిక వ్యవహారాలన్నింటినీ తగ్గించుకుని సాధ్యమైనంత ఎక్కువగా భగవచ్చింతన చేయాలి. ఏకాదశి వ్రత పాలనలో ఉపవాసం ఎంత ముఖ్యమో ద్వాదశి రోజు సరైన సమయంలో ఉపవాసాన్ని ముగించడం కూడా అంతే ముఖ్యము. దానిని ద్వాదశి పారణము అంటారు. దానికి ఒక ప్రత్యేకమైన సమయాలు కూడా ఉంటాయి. మరుసటి రోజు అనగా ద్వాదశి రోజున నిర్ణీత సమయంలో వరి, గోధుమ మొదలైన వాటితో తయారు చేసిన పదార్థాలను భగవంతునికి తులసి వేసి నివేదన చేసి ఆ ప్రసాదాన్ని స్వీకరించడం ద్వారా ఏకాదశి ఉపవాసాన్ని విరమించాలి. ఏకాదశి రోజు ఉపవాసంతో పాటు హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అనే మహామంత్రం ఎక్కువసార్లు జపం చేయాలి. భగవద్గీత, భాగవతము శ్రవణం చేయాలి లేదా చదవాలి. నామ సంకీర్తన చేయాలి. ఓ నారద, ఏకాదశి రోజు భక్తులు ఈ పదార్థాలను అస్సలు భుజించకూడదు. బియ్యము, గోధుమ మొదలైన ధాన్యాలు, పప్పులు, బఠానీలు, చిక్కుళ్ళు వంటి కూరగాయలు, ఆవాలు, వీటితో తయారు చేసిన పదార్థాలు, మసాలా దినుసుల పొడిని కూడా వాడరాదు. ఏదైనా పిండితో వాటి పొడి కలిస్తే ఆ పిండిని కూడా ఏకాదశి నాడు ఉపయోగించరాదు. బియ్యం పిండి, రవ్వ, గోధుమ పిండి, శనగపిండి మొదలైనవి వాడకూడదు. తేనె కూడా వాడకూడదు. ఆవాలు, మెంతులు పోపు వాడకూడదు. నెయ్యి, వేరుశనగ నూనెతో పోపు, అల్లము, పచ్చిమిర్చి వాడవచ్చు. గమనించదగిన విషయం ఏమిటంటే ఏకాదశి నాడు ధాన్యాలు, పప్పులు వంటి ఆహార పదార్థాలను త్యజించడానికి ఒక కారణం కలదు. అది ఏమిటి అనగా ఏకాదశి దినమున పాప పురుషుడు ధాన్యాలందే నివసిస్తాడు. కావున ఆ రోజున ఎవరైతే అన్నాన్ని భుజిస్తారో వారికి పదివేల బ్రాహ్మణులను చంపిన పాపం కలుగును మరియు గోమాంసం తిన్న పాపం కూడా కలుగుతుంది. ఏ వ్యక్తి అయినా తన తపోబలంతో బ్రహ్మ హత్యా పాతకాల నుండి తప్పించుకోవచ్చునేమో కానీ ఈ ఏకాదశి నాడు అన్నం భుజించిన వారికి నరకము తప్పదు. మనిషి ఏకాదశి రోజు అన్నం తినకూడదని పురాణాలలో పదే పదే చెప్పబడింది. పొరపాటున ఎవరైనా ధాన్యాన్ని తింటే దానికి ప్రాయశ్చిత్తంగా నిర్జల ఏకాదశి రోజు మంచినీళ్ళైనా త్రాగకుండా ఉపవాసం చేయాలి. ఏకాదశి రోజు ధాన్యాన్ని తినేవాడు కేవలం పాపాన్ని తిన్నవాడే అవుతాడు. ఎందుకంటే ఆ రోజు సమస్త పాపాలు ధాన్యాన్ని ఆశ్రయించి ఉంటాయి. కనుక భ్రాంతికి లోనై ఎవరైతే ఏకాదశి రోజు అన్నాన్ని తింటాడో అసంఖ్యాకమైన పాపాలను పొందుతాడు. పాపం చేస్తే మనిషి తానొక్కడే నరకానికి పోతాడు. కానీ అతడు ఏకాదశి రోజు అన్నం తింటే పితరులతో పాటుగా నరకానికి వెళతాడు. తల్లి లేదా తండ్రి శ్రాద్ధ దినము ఏకాదశి రోజు వస్తే దానిని మరునాడు చేయాలి. ఏకాదశి రోజు పెట్టే పిండాలను పితృదేవతలు దేవతలు స్వీకరించరు. నారాయణుడు నారదునితో నారద మహాముని, ఏకాదశి రోజు వీటిని తినవచ్చు అని పలుకుతాడు. ఏకాదశి దినంన పండ్లను మరియు కొన్ని రకాల కూరగాయలను తీసుకోవడం వల్ల ఏమాత్రము వ్రతభంగం కాదు. మంచినీళ్లు, పండ్లు, కందమూలాలు, పాలు, నెయ్యి, బ్రాహ్మణ సంతుష్టి, ఔషధము అనే ఎనిమిది అంశాలు ఏకాదశి వ్రత నియమాన్ని భంగపరచవు. ఏకాదశి రోజు ఉపవాసంలో అన్ని రకాల పండ్లు తీసుకోవచ్చును. జీడిపప్పు, బాదం పప్పు, వేరుశనగలు ఆహారంగా తీసుకోవచ్చును. ఆలుగడ్డలు, గుమ్మడికాయ, దోసకాయలు, బొప్పాయి పండు, పనసపండు, కొబ్బరికాయ, అన్ని రకాల పాల పదార్థాలు తినవచ్చును. పల్లీల నూనెను కూడా వాడవచ్చును. ఏకాదశి నాడు నిర్దేశించిన ఆహారాన్ని ఒకసారి లేక రెండుసార్లు మాత్రమే తీసుకోవాలి. ఆకలికి ఆగలేని వారు స్వల్పంగా తీసుకోవచ్చును. ఓ నారదా, ఇప్పుడు భగవంతునికి ప్రసాదాన్ని ఎలా నివేదించాలో చెబుతాను, శ్రద్ధగా వినవలసిందిగా చెబుతాడు. పవిత్రమైన మనస్సుతో, భక్తి ప్రపత్తులతో భగవంతునికి పరిశుద్ధమైన శాకాహారాన్ని సమర్పించడమే నైవేద్యము అనబడుతుంది. భగవంతునికి నివేదించబడిన ఆహారమే అమృతమయమై భగవత్ ప్రసాదంగా మారుతుంది. వేదాలలో కూడా ఆహార శుద్ధి అని చెప్పబడింది. అంటే భక్తియుత సేవ ద్వారా భగవంతునికి నైవేద్యం పెట్టడం ద్వారా ఆహారం పవిత్రమవుతుంది. పవిత్రమైన ఆహారాన్ని తినడం ద్వారా మనసు పవిత్రమవుతుంది. దాని ద్వారా అతని బుద్ధి అందలి సూక్ష్మ గ్రంథులు పవిత్రమవుతాయి. అప్పుడు మోక్ష మార్గాన్ని గురించి ఆలోచించగలుగుతాడు. భగవత్ ప్రసాద మహిమ ఇంత గొప్పది. నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ హితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అని మూడుసార్లు చదవాలి. ఈ విధంగా భగవంతునికి నైవేద్యం పెట్టడం అలవాటు చేసుకుంటే జీవహింస పాపం నుండి కూడా మనిషి బయటపడతాడు. ఏకాదశి వ్రతాన్ని పూర్తి చేసిన తరువాత భగవత్ ప్రసాదాలతో పారణ చేసి తృప్తి చెందాలి. ఈ విధంగా మానవ జన్మలో పరమోన్నతమైన చైతన్యము జాగృతమై చిట్ట చివరకు కృష్ణ ప్రేమగా రూపుదిద్దుకుంటుంది. మహారోగాలను నయం చేయడానికి, సమస్యలు తొలగిపోయి శాంతి చేకూరడానికి ఏకాదశి వ్రతాన్ని ఆచరించడమే పరమ ఔషధం. ఏకాదశి వ్రతాన్ని పాటించడం ద్వారా సంసారం అనే సర్పకాటు నుండి మనిషి బయటపడతాడు. ఆ విధంగా అతడు సమస్త పాపాల నుండి విడుదలను పొందుతాడు. నూరు జన్మలుగా ప్రోగుపడిన పాపమనే కాష్టము ఏకాదశి వ్రత పాలనం అనే అగ్నిచే క్షణంలో భస్మీపటలమైపోతుంది. శుక్లపక్షంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశులు రెండింటినీ శ్రద్ధగా పాటించే భక్తులు వైకుంఠధామాన్ని చేరుకుంటారు. మనిషి ఒక్క ఏకాదశినైనా యథావిధిగా పాటిస్తే అతడు దానాలు కానీ తపస్సులు కానీ తీర్థయాత్రలు కానీ చేసే అవసరమే ఉండదు. మానవులు అన్ని రకాలైన లాభాలను పొందగలిగే వ్రతము ఈ ఏకాదశి వ్రతము. కృష్ణానుగ్రహం లేనిదే ఏకాదశి వ్రత పాలన మహిమ ప్రాధాన్యత ఎవ్వరికీ అర్థం కావు. ఆ వ్రతాన్ని నిర్వహించే విధానం కూడా అర్థం కాదు. అందుకే శాస్త్ర కోవిదులు కూడా ఈ విషయంలో భగవన్మాయకు లోనవుతారు. ఏకాదశి ఉపవాస ముఖ్య ఉద్దేశము, ఏకాదశి ఉపవాసంలో ఉన్న పరమార్థం కేవలం భుజించకుండా ఉండడం కాదు. గోవిందుణ్ణి గురించి వినడానికి, కీర్తించడానికి మరింత ఎక్కువ సమయాన్ని వినియోగించడానికి ఉపవాసం ఉద్దేశించబడింది. ఏకాదశిని కేవలం హరిని తృప్తిపరచడం కోసం మాత్రమే చేయాలి. అందుకే దీనిని హరివాసరం అని కూడా అంటారు. భగవంతుని సంతృప్తిపరచుట కొరకు ప్రతి ఒక్కరూ ప్రయత్నించాలి. ఏకాదశి నాడు సకల పాపకర్మలకు దూరంగా ఉండి గృహ సంబంధ కార్యాలను పక్కన పెట్టి ఇంద్రియ భోగాలను విడిచిపెట్టి ఉపవాసం ఉంటూ భగవంతునికి దగ్గరగా నివసించాలి. ఏకాదశి ఉపవాసం వల్ల ప్రయోజనము ఈ జన్మలోనే ఎంతో ఆనందాన్ని అనుభవించి తరువాతి జన్మ లేకుండానే శ్రీవైకుంఠం చేరవచ్చు, అంటే ముక్తిని పొందవచ్చు. అనేక జన్మల్లో చేసుకున్న సకల పాపాల నుండి విముక్తిని పొందవచ్చు. చివరకు పరమసిద్ధిని పొందవచ్చు. ఏకాదశి నాడు విష్ణువును తులసి మంజరులతో ఆరాధించినట్లయితే వాజపేయ యజ్ఞం చేసిన ఫలితం లభిస్తుంది. వేల లక్షల సంవత్సరాలు చేసే యజ్ఞాలు, తపస్సులనే ఫలితాలు ఒక్క ఏకాదశి వ్రత ఫలితానికి సమానం కాలేవు. ఈ జన్మలోనే పేరు ప్రఖ్యాతలు వస్తాయి. మరుజన్మలో ముక్తిని పొందవచ్చును. శ్రద్ధతో ఆచరించినట్లయితే అశ్వమేధ యజ్ఞం చేసిన ఫలితం లభిస్తుంది. నిస్వార్థంతో ఆచరిస్తే అష్టైశ్వర్య ధనధాన్యాది సిరి సంపదలు, ఉన్నత లోకాలు కూడా పొందవచ్చు. బ్రహ్మహత్యా పాతకాల నుండి సైతం బయటపడి సకల యజ్ఞాలు, దానాలు, తపస్సులు చేసిన ఫలితాన్ని పొందవచ్చు. కేవలం ఏకాదశి మహత్యాన్ని గూర్చి విన్నంతనే జ్యోతిష్టోమ యజ్ఞం చేసిన ఫలితం వస్తుంది అని నారాయణుడు నారదునికి వివరిస్తాడు.